ట్రాయ్ పేరుతో వచ్చే ఫోన్ కాల్స్ నమ్మి మోసపోవద్దని ప్రముఖ సినీ నటి అనన్య నాగళ్ల సూచించారు. ఇటీవల తనకు ముంబై నుంచి కాల్ చేసి తన ఫోన్ నంబర్ను 2 గంటల పాటు బ్లాక్ చేస్తున్నామని చెప్పారని తెలిపింది. తన ఆధార్ కార్డు ఉపయోగించి ఎవరో సిమ్ తీసుకుని మనీ లాండరింగ్కు పాల్పడుతున్నట్లు బెదిరించారని అనన్య పేర్కొంది. మనీ లాండరింగ్ కేసు నుంచి బయటపడాలంటే థర్డ్ పార్టీ అకౌంట్కు డబ్బులు పంపించాలని ఒత్తిడి చేశారని వివరించింది. వెంటనే అప్రమత్తమై ఇలాంటి మోసాల గురించి తెలుసుకున్నారని అనన్య ప్రత్యేక వీడియో విడుదల చేసింది. ఎవరైనా డబ్బులు అడుగుతున్నారంటే అది సైబర్ క్రైమ్ అని గుర్తించాలని సూచించింది. ముఖ్యంగా ఇలాంటి ఫోన్ కాల్స్ విషయంలో అమ్మాయిలు మరింత అప్రమత్తంగా ఉండాలని అనన్య విజ్ఞప్తి చేసింది.
భయం వేసింది, ఏడుపు వచ్చింది, ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారని చెప్పి. 7 years మీకు జైలు శిక్ష పడుతుంది అండ్ కొంచెం ఏదో మనీ పే చేయాల్సి ఉంటుంది, ఇదంతా చాలా చాలా ఉంటుంది కేసు, అండ్ మీ ఫ్యామిలీకి కూడా థ్రెట్ ఉంటుంది, మీ ఫ్యామిలీలో ఇప్పుడే ఎవరికి చెప్పకండి అని చెప్పేసి పర్సన్స్ అడిగాను అనమాట. అడిగినప్పుడు నాకు తెలిసింది అండ్ గూగుల్ చేయడం వల్ల తెలిసింది ఏంటంటే ఇలాంటి స్కామ్స్ చాలా జరుగుతున్నాయి. సో అది చూసి నేను షాక్ అయ్యాను. షాక్ అయ్యి అతనితో గట్టిగా మాట్లాడదామని స్టార్ట్ చేసి అతను నాకంటే ఎక్కువ గట్టిగా మాట్లాడేసి, నువ్వు కమిషన్ తీసుకున్నావు కాబట్టి ఇలా చేస్తున్నావు ఇలా చేస్తున్నావు అంటే, లేదు లేదు నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, ఇప్పుడు మీ మీద కంప్లైంట్ చేస్తున్నాను అనగానే వీడియో కాల్ కట్ చేశాడు అనమాట. ఒకవేళ మనకి ఏ ఎమోషన్ అయినా, భయం కానీ ఆశ కానీ ఏ ఎమోషన్ అయినా యూజ్ చేసి వాళ్ళని భయపెట్టి మనం డబ్బులు అడుగుతున్నారు అంటే that is a scam. So అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ థింగ్.